భారత్ మాతాకి జై. విద్యా భారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ మన లక్ష్యం. యువతరం హిందుత్వనిష్ట రాష్ట్రభక్తితో ఓతప్రోతమై శారీరక, ప్రాణిక, మానసిక, బౌద్ధిక, ఆధ్యాత్మిక వికాసాన్ని సంపూర్ణంగా పొందాలి. జీవితంలో ఈనాడు ఎదురవుతున్న సవాళ్లనన్నింటినీ విజయవంతంగా ఎదుర్కోగలగాలి. నగరాలలో, గ్రామాలలో, అడవులలో, కొండలలో, సంవేదనాశీల క్షేత్రాలలో నివసిస్తున్న వంచితులు, అభావగ్రస్తులైన మన బంధువులను సామాజిక దురాచారాలు, అన్యాయాల నుండి విముక్తం చేయాలి. జాతీయ జీవనాన్ని సుసంస్కృతం, సమరసతాయుక్తం, సుసంపన్నం చేస్తూ వసుదైవ కుటుంబ భావనతో ప్రేరితమై విశ్వ కళ్యాణం కొరకు తమను తాము అంకితం చేసుకోగలిగే జాతీయ విద్యా విధానాన్ని వికసింపచేసుకోవడం మన లక్ష్యం.